అందరికీ నమస్తే అండి. Welcome to Andhra information channel. ఈ వీడియోలో యూనియన్ బ్యాంక్ సంబంధించిన కొత్త ఏటీఎం కార్డు తీసుకున్న వాళ్ళు సీక్రెట్ పిన్ నెంబర్ అనేది ఏటీఎం మిషన్ ద్వారా ఏ విధంగా మనం పెట్టుకోవాలనేది ఈ వీడియో రూపంలో చూద్దామండి. ముందుగా నా వీడియో ఎవరైనా కొత్త వాళ్ళు చూసినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పదండి, మనం వీడియోలోకి వెళ్దాం. మనం ఇప్పుడు యూనియన్ బ్యాంక్ సంబంధించిన ఏటీఎం పిన్ నెంబర్ అనేది ఏ విధంగా పెట్టుకోవాలనేది చూద్దామండి. ఈ పిన్ నెంబర్ అనేది ఓన్లీ యూనియన్ బ్యాంక్ సంబంధించిన ఏటీఎం మిషన్లో మాత్రమే మనం పెట్టుకోవచ్చండి. ఏ ఇతర బ్యాంకులకు సంబంధించిన ఏటీఎం మిషన్లో పిన్ నెంబర్ అనేది పెట్టడానికి కుదరదండి. ఓన్లీ యూనియన్ బ్యాంక్ సంబంధించిన ఏటీఎం మిషన్లో మాత్రమే మనం పిన్ నెంబర్ అనేది పెట్టుకోవచ్చండి. మనం ముందుగా ఏటీఎం పిన్ నెంబర్ పెట్టుకోవాలంటే మనం బ్యాంకులో ఏ మొబైల్ నెంబర్ అయితే ఇచ్చామో ఆ మొబైల్ నెంబర్ అనేది మీతో పాటు ఉండాలండి. ముందుగా యూనియన్ బ్యాంక్ సంబంధించిన ఏటీఎం సెంటర్కి వెళ్ళి ఆ ఏటీఎంలో మీకు ఇచ్చిన ఏటీఎం కార్డు అనేది అందులో ఇన్స్టాల్ చేయాలండి. అలా ఇన్స్టాల్ చేయగానే మీకు ఒక ఈ విధంగా కనిపిస్తుందండి. మీరు లాస్ట్ చూడగానే సెట్ ఏటీఎం పిన్ నెంబర్ అని ఉంది. ఆ బటన్ నొక్కాలండి. ఆ బటన్ నొక్కగానే మీకు ఈ విధంగా కనిపిస్తుందండి. అక్కడ చూడండి, ఓటీపీ జనరేట్ అని ఉంది. ఆ బటన్ నొక్కండి. మీకు కనిపిస్తున్న బటన్, ఆ బటన్ నొక్కగానే మీకు ఈ విధంగా వస్తుందండి. అక్కడ చూడండి, ఎస్ అని పక్కన ఈ బటన్ చూడండి. ఆ బటన్ అనేది క్లిక్ చేయగానే మీకు బ్యాంకులో ఏ మొబైల్ నెంబర్ అయితే ఇచ్చారో ఆ మొబైల్కి ఒక ఓటీపీ వస్తుందండి. ఆ ఓటీపీ ఇక్కడ ఎంటర్ చేయగానే మీకు అప్పుడు ఓటీపీ జనరేట్ సక్సెస్ఫుల్లీ అని వస్తుందండి. అలా రాగానే మనం ఆ మిషన్లో పెట్టిన ఏటీఎం కార్డు తీసేసి మళ్ళీ మరొకసారి ఏటీఎం కార్డు అనేది పెట్టాలండి. అలా పెట్టగానే చూడండి, మీకు ఇలా కనిపిస్తుంది. ఇక్కడ సెట్ ఏటీఎం పిన్ ఉంది. ఆ బటన్ నొక్కాలండి. ఆ బటన్ నొక్కగానే ఈసారి ఓటీపీ వ్యాలిడేట్ అని ఉంది కదండి, ఆ బటన్ నొక్కాలండి. ఆ బటన్ నొక్కగానే మీకు ఒక ఓటీపీ వస్తుందండి. ఆ ఓటీపీ అనేది ఈ విధంగా ఎంటర్ చేయాలండి. చూడండి, ఇంటిలో ఉన్నాయి కదా, ఆ విధంగా ఎంటర్ చేయాలి. అలా ఎంటర్ చేయగానే మనకి ఈ విధంగా కనిపిస్తుందండి. ఇప్పుడు మనం కొత్త పిన్ నెంబర్, ఏ పిన్ నెంబర్ అయితే ఇవ్వాలనుకుంటున్నామో ఆ పిన్ నెంబర్ అనేది ఎంటర్ చేయండి. మళ్ళీ re enter your pin number అనేది, మళ్ళీ అదే పిన్ నెంబర్ అనేది ఎంటర్ చేయగానే మీకు ఇలా పిన్ నెంబర్ అనేది కంప్లీటెడ్ అని వస్తుందండి. ఇలా కంప్లీటెడ్ అని వచ్చిందంటే కనుక పిన్ నెంబర్ అనేది సెట్ అయినట్లు లెక్కండి. ఇదేనండి వీడియో. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.